వరలక్ష్మీదేవి వ్రతం, వరలక్ష్మీదేవి పూజ పూర్తి చేసుకున్న తర్వాత ఈ రోజంతా కూడా రావమ్మ మహాలక్ష్మి అనే పాట పాడుతూ తన్మయం అయిపోదాం. ఈ పాట పాడుతుంటే అమ్మవారిని మన ఇంటికి ఆహ్వానిస్తూ మనం పాడిన పాట మనకి ఎంత భక్తిని తన్మయాన్ని ఇస్తుందో సంతృప్తిగా పాడుతూ గడుపుదాం. పాడండి. రావమ్మ మహాలక్ష్మి, రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, నీ కోవెల ఈ ఇల్లు, నీ కోవెల ఈ ఇల్లు కొలువై ఉందువుగాని, నీ కోవెల ఈ ఇల్లు కొలువై ఉందువుగాని, కొలువై ఉందువుగాని కలుముల రాణి, కొలువై ఉందువుగాని కలుముల రాణి, రావమ్మ మహాలక్ష్మి రావమ్మ రావమ్మ. మన చిన్నప్పుడు ఈ పాట మీరు వింటూ తన్మయం అయిపోతూ ఈరోజు మహాలక్ష్మీదేవిని ధ్యానించుకుంటూ గడపండి.